Warangal జిల్లాలో కిలాడీ పెళ్లి కూతురు వ్యవహారంపై కేసు నమోదైంది. తనను మోసం చేసి పెళ్లి చేసుకున్నట్లు ఇందిరపై భర్త దేవేందర్ ఫిర్యాదు చేయగా ఇందిరతో పాటు ఆమె తల్లి లక్ష్మి, మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులు అరుణ, రామారావు సహా మొత్తం నలుగురిపై పర్వతగిరి పోలీసులు కేసు నమోదు చేశారు. గతంలో ఇందిరకు పెళ్ళయి కూతురు కూడా ఉన్న విషయం దాచి మోసం చేసిందని బాధితుడు దేవేందర్రావు ఫిర్యాదు చేశారు. గత నెల ఇరవై నాలుగున మామునూరు వినయ్ గార్డెన్లో ఇందిరను దేవేందర్ పెళ్లి చేసుకున్నారు. ఇందిర ప్రవర్తనతో అనుమానం వచ్చి ఫోన్ చెక్ చేయగా బాగోతం బయటపడ్డట్టు తెలుస్తుంది. ఇదే అంశంపై పూర్తి అప్డేట్ మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, ఏదైతే మ్యారేజ్ బ్యూరోకి సంబంధించి మరో మోసం వెలుగు చూసినట్టుగా తెలుస్తుంది, ఏం జరిగింది? పూర్తి అప్డేట్ చెప్పండి.
వెంకట్, వరంగల్ జిల్లాలో కిలాడి పెళ్లి కూతురు వ్యవహారంపై పర్వతగిరి పోలీసులు కేసు నమోదు చేశారు. పర్వతగిరి మండలం చౌటపల్లి గ్రామానికి చెందినటువంటి ఆ దేవేందర్ కు గత నెల ఇరవై నాలుగున మామనూరులో వినయ్ గార్డెన్ లో ఇందిరా అనే యువతి పెళ్లి చేసుకుంది. అయితే ఈ మ్యారేజ్ బ్యూరో నడుపుతున్నటువంటి అరుణ రామారావు ద్వారా ఇందిరా ఈ దేవేందర్ కు పరిచయం అయింది. కానీ గతంలో పెళ్లైనటువంటి విషయాన్ని కావచ్చు, కూతురున్నటువంటి విషయాన్ని దాచి ఈ దామోదర్ దేవేందర్ ను ఈ ఇందిరా పెళ్లి చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆ తర్వాత ఆ ఇందిరా ప్రవర్తనతో అనుమానం వచ్చినటువంటి ఆ దేవేందర్ ఫోన్ చెక్ చేయగా ఈ భాగవతం అంతా బయటపడినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ఇందిరాకు గతంలోనే పెళ్ళయి ఒక పాప ఉన్నట్లే గుర్తించారు. ఈ నేపథ్యంలోనే ఆ ఆ యువ యువతిని ప్రశ్నించగా గతంలో పెళ్ళయింది, దాచాను, తప్పు చేశానని యువతి ఒప్పుకున్నట్టుగా పోలీసుల విచారణలో చెప్పినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. అయితే ఇందిరా మ్యారేజ్ బ్యూరో నడుపుతున్నటువంటి అరుణ రామారావు ద్వారా పరిచయమైనట్టుగా బాధితుడు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. తనను మోసం చేసి పెళ్లి చేసినటువంటి భార్య ఇందిర, ఆమె తల్లి లక్ష్మి, మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులు అరుణ రామారావుపై చర్యలు తీసుకోవాలని పర్వతగిరి పోలీసులను ఆశ్రయించిన నేపథ్యంలో పర్వతగిరి పోలీసులు నలుగురుపై కేసు నమోదు చేసి పూర్తిగా దర్యాప్తు కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఈ నలుగురు కోసం పోలీసులు అయితే ఆ గాలింపు చేసి వీరిని అదుపులో తీసుకునే ప్రయత్నం అయితే కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకా గతంలో కూడా ప్రవీణ్ అటువంటి యువకుని కావచ్చు, గతంలో వేరే అటువంటి యువకుని కూడా పెళ్లి చేసుకుని ఇలా మోసం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయని పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి చూడాలి పూర్తి విచారణలో, పూర్తి దర్యాప్తులో ఎంతమందిని ఇట్లా మోసం చేసింది, ఎప్పటి నుంచి ఈ ఇందిరానే యువతి ఇట్లా వ్యవహరిస్తుంది, ఎంతమంది యువకుల జీవితాలతో చెలగాటమాడుతుంటూ పోలీసుల దర్యాప్తులో తేలే అవకాశం అయితే కనబడుతుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ వ్యవహారంపై వచ్చి పెళ్లి కూతురి ఘటనకు సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. Venkat.
Okay right, thank you Tirupati.